ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత రెండో అధ్యాయము 6వ పద్యము. నచైతదిద్మః కతరన్నో గరీయో యద్వా జయేమ యది వా నో జయేయుః యానేవ హత్వా న జిజీవిషామః తేవ స్థితాః ప్రముఖే ధార్తరాష్ట్రాః. నా కాదు, చ కూడా, ఏతత్ ఇది, విద్మః మనకు తెలుసు, కతరత్ ఏది, నః మనకు, గరీయః మంచిది, యత్ వా ఒకవేళ లేదా, జయేమ మనము విజయులైతే అది ఒకవేళ, వా లేదా, నః మనలను, జయేయుః వారు జయిస్తారో, యాన్ ఎవరినైతే, ఏవ నిజముగా, హత్వా సంహరించిన తరువాత, న జిజీవిషామః జీవించి ఉండబుద్ధి కాదు, తే వారు, అవస్థితః నిలిచియున్నారు, ప్రముఖే మన ముందు, ధార్తరాష్ట్రాః ధృతరాష్ట్రుని కుమారులు. ఈ యుద్ధం యొక్క ఎలాంటి ఫలితం మనకు మేలైందో కూడా మనకు తెలియదు. వాళ్ళను జయించటము లేదా వారిచే జయింపబడటమా, వారిని సంహరించిన తరువాత కూడా మనకు జీవించాలని అనిపించదు. అయినా వారు ధృతరాష్ట్రుని పక్షంలో చేరి మన ఎదురుగా యుద్ధభూమిలో నిలిచి ఉన్నారు. పరిస్థితుల్లో ఏ విధంగా ముందుకు వెళ్ళాలి అన్న ఆలోచనలో ప్రత్యామ్నాయాలను వాటి పరిమాణాలను బేరీజు వేసుకోవటం పొరపాటి. కౌరవులను ఓడించటం మేలా లేక వారి చేతిలో ఓడిపోవటం మంచిదా అని అర్జునుడు మదనపడుతున్నారు. రెండు పరిణామాలు ఓటమిగానే తోచాయి. ఎందుకంటే కౌరవుల్ని సంహరించి యుద్ధంలో గెలిచినా తనకు జీవించాలనే ఆశ ఇక ఉండదు. కానీ భీష్ముడు, ద్రోణాచార్యుడు మరియు కృపాచార్యుడు మొదలైన అల్పబుద్ధితో కౌరవుల అధర్మపక్షమున చేరి ఉన్నారు. వారి కోసం అర్ధకామం అన్న పదం వాడబడినది. అంటే ధనము అధికారములపై ఆసక్తితో ఉండి అని ఎందుకంటే వారు దుష్టుడైన దుర్యోధనుని పక్షంలో చేరారు కాబట్టి వారిని యుద్ధంలో సంహరించటం సహజంగా జరిగేదే. నిజానికి నీచబుద్ధితో ప్రవర్తించిన గురువు వదిలివేయబడటానికి తగినవాడే అని యుద్ధం తర్వాత స్వయంగా భీష్ముడే అంగీకరించాడు. ఆ సందర్భంలో భీష్ముడి గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన అవసరం ఉంది. శ్రీమద్ భాగవతం ప్రకారం అతను శ్రీకృష్ణుడు పరమభక్తుడు. అతడు ఇంద్రియములను జయించినవాడు మరియు శూరత్వానికి సహృదయానికి ప్రతీక. పరమసత్యాన్ని తెలిసిన వారిలో ఒకడు మరియు ఎల్లప్పుడూ సత్యాన్నే పలుకుతానని ప్రతిజ్ఞ చేసి ఉన్నాడు. మృత్యువు కూడా అతను సంకల్పించిన స్వీకరించినప్పుడే ఆయనకు దరికి వస్తుంది. చాలా కారణాల వలన భీష్ముడు 12 మంది మహోన్నత వ్యక్తులలో మహాజనులు ఒకటిగా పరిగణించబడ్డాడు. భాగవతంలో ఈ విధంగా ఉంది.
స్వయంభూర్నారదః శంభు కుమారః కపిలో మనుః ప్రహ్లాదో జనకో భీష్మో బలియార్ వైవసఖీర్వయం. భాగవత ధర్మములు యథార్థంగా తెలిసిన వారు ఈ 12గురు. మొట్టమొదట జన్మించిన బ్రహ్మదేవుడు, నారదముని, శంకర భగవానుడు, నలుగురు కుమార ఋషులు, కపిల భగవానుడు, స్వయంభువ మనువు, ప్రహ్లాద మహారాజు, జనక మహారాజు, భీష్మ పితామహుడు, బలిచక్రవర్తి, శుకదేవముని మరియు వేదవ్యాసుడు. కాబట్టి భీష్ముడు మహాజ్ఞాని. అతను ఏ పని కూడా ధర్మ విరుద్ధంగా ఉండదు. అయినప్పటికీ అతని గంభీరమైన వ్యక్తిత్వము ప్రాపంచిక తర్కానికి అతీతమైనవి. అతను కౌరవుల పక్షాన పోరాడిన యుధిష్ఠిరుడి చేతిలో, అంటే పాండవ అన్నదమ్ముల్లో పెద్దవాడు, యుద్ధం ముందు ఈ విధంగా అన్నాడు: నేను అధర్మ పక్షాన పోరాడటానికి బద్ధుడనై ఉన్నాను, కానీ మీరే విజయులవుతారు అని వరమిస్తున్నాను అని. భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మ వారి పక్షాన ఉండగా పాండవులు ఎప్పటికీ ఓడిపోరు అని భీష్ముడికి తెలుసు. తను అధర్మపక్షాన ఉండి ముల్లోకాలలో ఎంత పెద్ద శక్తి అయినా ఈ ధర్మయుద్ధంలో దుర్మార్గంను గెలిపింపలేదు అని నిరూపించాడు. ఈ విధంగానే తన ప్రాణాలని త్యాగం చేస్తూ శ్రీకృష్ణుని దివ్యలీలయందు తన వంతు సహకరించారు. కౌరవుల పక్షంలో ఉండి పోరాడిన భీష్ముడికి తనపై ఉన్న ప్రగాఢ భక్తి శ్రీకృష్ణుడికి తెలుసు. అందుకే భీష్ముడు ప్రతిజ్ఞను నిలబెట్టడం కోసం తన సొంత ప్రతిజ్ఞనే భంగం చేసుకున్నారు. యుద్ధంలో ఒకానొక రోజు మరుసటి రోజు సూర్యాస్తయ సమయానికల్లా తాను పాండవ ముఖ్యుని అర్జునుని సంహరిస్తాను లేదా అతనిని కాపాడటానికి శ్రీకృష్ణుడు మహాభారత యుద్ధంలో ఆయుధం పట్టను అనే తన సంకల్పాన్ని భంగం చేయాలి అని భీష్ముడు ప్రతిజ్ఞ చేశాడు. భీష్ముడు ప్రతిజ్ఞని కవులు ఈ విధంగా వర్ణించాడు. అజుజోహరీనః శస్త్రగానవోహ తౌలాజహుగంగ జననీకో శాంతనుతనం కాహావు. భగవంతుడైన శ్రీకృష్ణ పరమాత్మునిచే నేను ఆయుధం పట్టనీయకపోతే నా తల్లి గంగాదేవికి సిగ్గుచేటే. నేను శాంతను మహారాజు పుత్రుడనే కాదు. భీముడు ఎంత పరాక్రమవంతుతో పోరాడాడంటే అర్జునుడి రథం ముక్కలు ముక్కలైపోయింది. అర్జునుడు నేల మీద నిలబడ్డాడు. ఆ సమయంలో శ్రీకృష్ణుడు రథచక్రాన్ని ఎత్తి భీష్ముడి అర్జునుడిని చంపకుండా నిలువరించటానికి ముందుకు ఉరికాడు. చేతిలో రథచక్రమే ఆయుధంగా ఉన్న భగవంతుడిని చూసి భీష్ముడు ఎంతో ఆనందపడ్డాడు. భక్తవత్సలుడైన భగవంతుడు తన భక్తుడి మాట నిలబెట్టడం కోసం తన మాటనే పక్కకు పెట్టాడు అని అర్థం చేసుకున్నారు. నిజానికి శ్రీకృష్ణుడి పట్ల భీష్ముని భక్తి చాలా రసికతతో కూడుకున్నది. ఆయన శ్రీకృష్ణుడు బృందావన లీలలపై ధ్యానం చేసేవాడు. అక్కడ గోవులను అడవిలో మేతకి తీసుకువెళ్ళి సాయంకాలం గ్రామానికి తిరిగి వస్తూ ఉండగా ఆవుల గిట్ట నుంచి లేచిన ధూళి ఆ స్వామి ముఖారవిందంపై పడి అది మరింత అందంగా మధురంగా కనిపించేది. మహాభారత యుద్ధంలో గుర్రాల గిట్టల నుండి లేచిన ధూళి కూడా శ్రీకృష్ణుడి ఆనందాన్ని ఇనుమడింపచేసింది మరియు తన ప్రభువు దర్శనాన్ని అక్కడ ఆయన ఎంతో ఆస్వాదించాడు. తన జీవితపు చివరి దశలో అంపశయ్య బాణములతో తయారు చేసిన పరుపుపై 6 నెలలు పరుండిన భీష్ముడు స్వామి యొక్క ఆ రూపం పైన క్రింది ప్రార్థనలతో ధ్యానం చేశాడు. యుద్ధభూమిలో గుర్రపు గిట్టల నుండి ఎగసిన తెల్లని ధూళి శ్రీకృష్ణుడి కేశములపై పడి కప్పివేసింది. ఇంకా రథం నడిపే శ్రమ వలన స్వామి ముఖారవిందం చెమట బిందువులతో ఉన్నది. ఇవి ఆభరణముల వలె నా స్వామిని నిముడింప చేస్తున్నవి. నా పదునైన బాణముల వలన కలిగిన గాయాలు అలంకరణను మరింత పెంచుతున్నాయి. అలాంటి శ్రీకృష్ణుని పైనే నా మనసు ధ్యానం చేయాలి. శ్రీకృష్ణుడు ఆయన ప్రేమ భక్తికి ప్రతిస్పందనగా అంపశయ్యపై ఉన్న భీష్ముడిని కలవటానికి స్వయంగా విచ్చేశాడు. ఆ భగవంతుడిని కళ్ళెదుటే దర్శిస్తూ మహాత్ముడు భీముడు స్వచ్ఛందంగా తన శరీరాన్ని విడిచిపెట్టాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత.